కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి వచ్చిన మనము, మన విశ్వాసం దేనిపైన ఉంది? మన విశ్వాసము దేనిపైన ఉంది? నిన్న మన విశ్వాసం దేని మీద ఉంది? ఎవరి మీద ఉంది? అంతేనా కదా? అయ్యగారు కరెక్ట్ 5 గంటలకే ముగ్గు పోయాలి. అయ్యగారు ఏం పోయాలి? 5 గంటలకు ముగ్గు పోయాలి అయ్యగారు. 5 దాటితే మళ్ళా మీకు పనులు, 5 గంటలకి ఎందుకమ్మా అంటే ఎంత తెలియగల, మళ్ళీ మీకు పనులు ఉంటాయి కదా అయ్యగారు, అందుకని మీ పనులకు మళ్ళీ మీరు వెళ్ళిపోవచ్చు, ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోవచ్చు అయ్యగారు. ఓ చాలా తెలివి ఉపయోగిస్తారు మళ్ళీ. కానీ విశ్వాసం ఎక్కడుంది? ఆ పురోహితుడు చెప్పిన పంచాంగం మీద ఉందన్నమాట. అప్పుడే రెండవది, పెళ్ళిళ్ళ కాడికి వచ్చేసరికి అయ్యగారు పెళ్లి చేయాలి పిల్లలకి, మంచిదే చేసేద్దాం, కానీ ఆడపోయి చూసుకొచ్చుకుంటారు. ఆడపోయి ఫస్ట్ చూసుకొచ్చుకోవాలా. చూసుకొచ్చిన పలానా రోజు అంటే, అమ్మ నాకు ఆ రోజు వీలు కాదమ్మా, వేరే రోజు పెట్టుకుందాం అంటే, కాదు మా బంధువులందరూ ఆ రోజే అన్నారు అయ్యగారు, ఎందుకంటే ఆ రోజు సెలవు ఉందట, అట్లాట ఇట్లాట ఇవన్నీ కారణాలు చెప్తూ ఉంటారు అన్నమాట. ఇక ఎందుకంటే ఆ చెప్పిన రోజే ఇక్కడ పెళ్ళి చేయాలి, మంచి రోజు అది. వాడు పెట్టిన పంచాంగం ప్రకారం, వాడు పెట్టిన ముహూర్తం ప్రకారం పెళ్లి చేసుకొని జీవితకాలం అంతా కలిసిన భార్య భర్తలు ఎంతమంది ఉన్నారు? మధ్యలో చచ్చిపోవట్లేదా? మధ్యలో విడాకులు తీసుకోవట్లేదా? మరి మంచి ముహూర్తం అని పెట్టినాడు కదా, ఎందుకు అవుతుంది ఇది? అది ఎవరు ఆలోచించారు. మన క్రైస్తవులైనా దేవుడు గొప్పవాడని నమ్మినా, విశ్వాసంలో స్థిరంగా ఉన్నామని చెప్పుకున్నా, ఓ నా అంతటోళ్ళు ఎవరు లేరు భక్తి పరులని చర్చిలో కొట్లాడినా, మా తెల్లారు లేచి ఎక్కడ పోతాం? అది విశ్వాస జీవితం కాదు. అది విశ్వాస జీవితము అసలే కాదు. దాన్ని పాతి పెట్టేయాలి మనం. అది మన విశ్వాస జీవితాన్ని భ్రష్టు పట్టిస్తుంది అనమాట. ఎప్పుడు కూడా వాటి వైపు మనం తొంగి కూడా చూడకూడదు అనమాట. దేన్ని నమ్మాలి మనం? దేవుని యొక్క వాక్యాన్ని నమ్మాలి. ప్రభుపై సంపూర్ణ విశ్వాసం ఉంచాలి. అప్పుడు దేవుడు మనకు జయమిస్తాడు. దేవుడు మనకి జయమిస్తాడు. జెరుబ్బాబెలు శ్రమను చూడలేదు. జెరుబ్బాబెలు అక్కడ ఉన్నటువంటి శత్రువులను చూడలేదు. జెరుబ్బాబెలు తనతో ఎవరు రాకపోయినా నాతో ఎవరు రాలేదు అని చూడలేదు. కానీ ఒంటరి వాడిగా వెళ్ళి పని ప్రారంభించాడు. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. నీ జీవితంలో కూడా నీకు చుట్టూ ఎవరు లేకపోవచ్చు. కళ్ళు తెరిస్తే అంతా నీకు శత్రువులాగానే కనిపించవచ్చు. ఎవరిని చూసినా కళ్ళు తెరిచి చూస్తే అంత అగాధంలాగానే నీకు కనిపించవచ్చు. కానీ ఎవరున్నా లేకున్నా జెరుబ్బాబెలుకు తోడుగా ఉన్న దేవుడు, జెరుబ్బాబెలు పక్షాన పోరాటం చేసి యుద్ధం చేసిన దేవుడు నీకు తోడుగా ఉండి నీ పక్షాన నీ శత్రువులతో పోరాడుతాడు.
ఆమేన్ చెప్పండి. నోర్లు తెరవండి యేసునామంలో. ఆమేన్, ఆమేన్. జెరుబ్బాబెలు పక్షాన నిలబడిన దేవుడు. జెరుబ్బాబెలు పక్షంగా శత్రువులతో యుద్ధం చేసిన దేవుడు నా పక్షాన నిలబడి నా శత్రువులతో యుద్ధం చేసి నాకు విజయం అనుగ్రహిస్తాడన్న విశ్వాసము మనలో ఉండాలి. అప్పుడు ఆయన నేత్రాలు మనను చూసి మన గొప్ప విజయాన్ని మనకు అనుగ్రహిస్తాయి, మనకు అనుగ్రహిస్తాయి. కాబట్టి జెరుబ్బాబెలును బట్టి మనం నేర్చుకుంటున్నాం, గొప్ప విజయాన్ని మనం చూస్తాం. ఒంటరి వాడుగా దాదాపు కొన్ని లక్షల మంది ప్రజలు అనేక సందర్భాల్లో దేవుడిపై సనుక్కున్నారు, తన నాయకుడైన మోషేపై సనుక్కున్నారు. కొన్నిసార్లు మోషేను కొట్టడానికి పోయినారు, దూషించారు, ఎన్నో శ్రమలు పెట్టారు, ఎన్నోసార్లు అతన్ని గాయపరిచారు మాటలతో. మోషే చనిపోయాడు. ఇక ఇశ్రాయేలు బిక్కు బిక్కుమంటూ చూస్తూ ఉన్నారు, మాకు నాయకుడు ఎవరు లేరు అన్న టైంలో ఒక వ్యక్తిని ప్రభు పిలిచాడు. ఒక వ్యక్తిని ప్రభు పిలిచాడు, నువ్వు రానైనా మోషే స్థానంలో నీవు ఉండు. చాలా భయపడిపోయినాడు ఆయన. అయ్యో అయ్యో అయ్యో, నేను చేయగలనా? మోషే అంత గొప్ప నాయకుడే, అంత గొప్ప భక్తిపరుడే, అంత గొప్ప విశ్వాస వీరుడే, వీరిని భరించలేకపోయినాడు, నేనెంతటి వాడిని అని భయపడినాడు. కానీ ప్రభు ఒక మాట చెప్పాడు ఏంటంటే, ప్రభు ఒక మాట చెప్పాడు, మోషేకు తోడైనట్లుగా నేను నీకు తోడుగా ఉంటాను, నువ్వు ధైర్యంగా ఉండు, దిగులు విడిచిపెట్టేసు, భయం విడిచిపెట్టేసి కనాన్ దేశంలో ఇశ్రాయేలందరినీ చేర్చు అని చెప్పాడు ఆయన. ఎవరితో? యెహోషువతో చెప్పాడు. ఇంకొక మాట అన్నాడు, నువ్వు బ్రతుకు దినములన్నిట, నీ దినములన్నిట ఎవ్వరు కూడా నీకు ఎదురుగా నిలబడరు పో అని అన్నాడు. నువ్వు బ్రతుకు దినములన్నిట నీ ఎదుట ఎవ్వరు కూడా నిలబడరు, ధైర్యంగా వెళ్ళు అని వాగ్దానం చేసి పంపించాడు. యెహోషువ ఆ వాగ్దానాన్ని నమ్మాడు, దేవుడిచ్చిన ఆ మాటని నమ్మాడు, విశ్వాసంతో వెళ్ళాడు. ఒక సందర్భం వచ్చినప్పుడు సూర్యుడిని గద్దించాడు, చంద్రుణ్ణి గద్దించాడు. వాళ్ళు అక్కడే యెహోషువ మాటకు లోబడి అక్కడే ఆగిపోయినాయి. చూడండి, నీవు గనుక దేవుని వాగ్దానాన్ని నమ్మితే, దేవుని యొక్క వాక్యాన్ని నమ్మితే సూర్యుని కూడా ఆపగలవు.
చంద్రుని కూడా నిలపగలవు అని చెప్పడానికి యెహోషువ జీవితాన్ని అక్కడ మనకు సాదృశ్యంగా పెట్టాడు. జెరుబ్బాబెలు ఒక్కడు ఎందుకు వెళ్తున్నాడంటే ఆయనకు ఒక గొప్ప వాగ్దానం చేశాడు దేవుడు. 7వ వచనం చదివితే, శక్తి చేతనైనను కాక బలము చేతనైనను కాక నా ఆత్మ ద్వారానే దీన్ని జరిగిస్తాను అని అన్నాడు ఆయన. నువ్వు కేవలం నూలుగుండు చేత పట్టుకొని పో, నా శక్తి చేత నా బలము చేత కాదు, నీ శక్తి నీ బలము చేత కాదు, ఆత్మ ద్వారా ఈ కార్యం చేస్తా నేను. మనిషి యొక్క శక్తి, మనిషి యొక్క బలము ఎందుకు పనికిరాదు? ఎందుకు పనికిరాదు? మనుషుల సహాయము వ్యర్థము, రాజుల సహాయము వ్యర్థము, యెహోవాను ఆశ్రయించుట మేలు అని కీర్తనకాడు అంటాడు. కాబట్టి ప్రభు చెప్తున్నాడు, శక్తి చేతనైనా కాదు, బలం చేతనైనా కాదు, కానీ నా ఆత్మ ద్వారా చేస్తా నేను. జెరుబ్బాబెలు నీ శక్తి ఎందుకు పనికిరాదు? జెరుబ్బాబెలు నీ బలం ఎందుకు పనికిరాదు? నా ఆత్మ ద్వారానే ఈ కార్యం చేస్తానని జెరుబ్బాబెలుతో దేవుడిచ్చిన మాట ప్రకారం ఆ మాటను స్వీకరించాడు, ఆ మాటను పట్టుకున్నాడు, ఆ మాటను నమ్మాడు. ధైర్యంగా నూలుగుండు ఒకటి పట్టుకొని బయలుదేరాడు ప్రహారీ గోడలు కట్టడానికి. నువ్వు నూలుగుండు పట్టుకోవడమే నీ పని, కార్యం చేసేది పరిశుద్ధాత్మ దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు లేచి నిలబడడమే పని, నీలో ఉండి మాట్లాడేది పరిశుద్ధాత్మ దేవుడే. నువ్వు లేచి నడిచేది, 4 అడుగులు వేసేది పని నీది, కానీ కార్యం చేసేది, నీ పక్షాన నిలబడేది పరిశుద్ధాత్మ దేవుడే. ఆయనే నిన్ను నడిపిస్తాడు, ఆయనే నీలో ఉండి మాట్లాడతాడు, ఆయనే నీకు విజయం ఇస్తాడు, ఆయనే నీ పక్షాన నిలబడి యుద్ధం చేస్తాడు, ఆయన నీ పక్షాన నిలబడి నీ పనిని ముగిస్తాడు. నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఆయన పట్ల ఉన్న ఆ విశ్వాసమనే నూలుగుండు నువ్వు బలంగా పట్టుకోవాలి. యెహోషువ అదే పట్టుకున్నాడు, సూర్యుని ఆపగలిగే శక్తిని పొందుకున్నాడు. యెహోషువ అదే విశ్వాసమును పట్టుకున్నాడు. జలజల పారుతున్న యొర్దాను నదిని ఒక రాసి కుప్పలాగా మార్చే శక్తి కలిగి పొందుకున్నాడు ఆయన. అంతటి గొప్ప శక్తిని ప్రభు నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు దినాన.
అంత గొప్ప శక్తిని ప్రభు నీలో నిలపాలని ఆశపడుతున్నాడు ఆయన. నమ్మగలవా ఆయన మాటని? విశ్వసించగలవా ఆయన మాటని? నీతో చేస్తున్న వాగ్దానాన్ని నమ్మగలవా? నమ్మి ధైర్యంగా ముందుకు అడుగేయగలవా? ఎన్ని శ్రమలన్నా ఉండని, ఎంతమంది శత్రువులు నీ చుట్టూ మూగి ఉండని, నీ చుట్టూ 10,000 మంది కూలినా ఏ అపాయం నీ యొద్దకు రాదని చెప్తున్న దేవుడు మాటను విశ్వసించగలవా? నా ఆత్మ ద్వారా నీలో కార్యం చేస్తానని చెప్తున్నాడు ఆయన. కుడికి ఎడమకి చూడకు, దేవుడిచ్చిన వాక్యాన్ని చేతబట్టుకో. ఆయన పట్ల విశ్వాసం నీ హృదయంలో నిలుపుకో, సంపూర్ణ విశ్వాసం. దేవుడు కార్యం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాం. దయచేసి ఎవరికి వారు వ్యక్తిగతంగా ప్రభుతో మాట్లాడండి. నేను నమ్ముతున్నాను ప్రభువా, నేను విశ్వసిస్తున్నాను ప్రభువా, నూలుగుండు నా చేతిలో ఉండాలి, విశ్వాసం అనే గుండు నూలు నా చేతిలో ఉండాలి ప్రభువా. ఇంతకాలం నేను మనుషులపై ఆధారపడ్డాను, ఇంతకాలము నేను నా తండ్రి మనుషుల యొక్క బలంపై ఆధారపడినాను, మనుషుల యొక్క శక్తిపై ఆధారపడినాను. నా బలంపై నేను ఆధారపడ్డానయ్యా, నా శక్తిపై ఆధారపడ్డాను, అది ఎందుకు పనికిరాదు అని దినం నేను తెలుసుకున్నాను. నీ ఆత్మ నడిపింపు లేకుండా నేనేమి చేయలేను, నీ సహాయం లేకుండా నేను ఒక్కడుగు కూడా ముందుకు వేయలేను. నేను విజయం పొందాలంటే, నేను ఆశీర్వదించబడాలంటే, నా స్థితిగతులు మార్చబడాలి అంటే విశ్వాసం అనే నూలుగుండు నా చేతిలో ఉండాలని నువ్వు మాట్లాడిన మాట నేను స్వీకరిస్తున్నాను తండ్రి. ఈ దినం నాతో మాట్లాడుచున్నావు, నన్ను బలపరచడానికి, నన్ను సరిచేయడానికి, కృంగిపోయిన నన్ను లేవనెత్తడానికి, చుట్టూ శత్రువులుండి మధ్యలో ఏకాకిగా బ్రతుకుతున్న నన్ను ధైర్యపరచడానికి పరిశుద్ధాత్మ దేవుడుగా నాతో మాట్లాడుచున్నావు తండ్రి. నీకు వందనాలు ప్రభువా. నిన్ను స్తుతిస్తున్నా, నిన్ను ఘనపరుస్తున్నా, నిన్నే మహిమపరుస్తున్నా, నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నా తండ్రి. నీకు వందనాలు, వందనాలు, వందనాలు. నీపై ఉన్న విశ్వాసంతో ముందుకు సాగుతాను ప్రభువా. సంపూర్ణ విశ్వాసం నీపైన ఉంచుతాను తండ్రి. క్షమించండి, ఇంతకాలం నీపైన ఆధారపడలేదు, నీపై నీకు దూరంగా ఉన్నా నేను. విశ్వాసం లేని భ్రష్టుడనుగా, భ్రష్టురాలుగా నేను జీవించానయ్యా.
నన్ను క్షమించండి, నాతో మాట్లాడుచున్నావు, నన్ను ధైర్యపరుస్తున్నావు, నన్ను పురికొల్పుతున్నావు, నన్ను నా తండ్రి ప్రోత్సహిస్తున్నావు. అందును బట్టి నీకు మహిమ. నాతో ఉంటానంటున్నావు, నాతో మాట్లాడుచున్నావు, నా పక్షాన పోరాటం చేస్తానంటున్నావు. తండ్రి, నాకు ఎదురుగా ఎవరు నిలబడరు అని వాగ్దానం చేస్తున్నావు. ఆ వాటన్నిటిని నేను స్వీకరిస్తున్నాను ప్రభువా, వాటన్నిటిని నేను స్వీకరిస్తున్నాను తండ్రి. నీకు వందనాలు. గొప్ప దేవా, గొప్ప ధన్యతను మాకు ఇస్తున్నందుకు, నాకు ఇస్తున్నందుకు నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నిన్నే స్తుతిస్తూ ఆరాధిస్తూ అయ్యా నా తండ్రి, ఈ రీతి ఎంతమంది అయితే ప్రార్థన చేస్తున్నారు వారందరినీ మీరు దర్శించండి ప్రభువా. మీ ఆత్మచేత వారిని ముద్రించండి తండ్రి. వాళ్ళ ఉన్న ఆ బలహీన గడియలన్నిటిని తొలగింపచేయండి, ఆ పిరికితనమును తొలగింపచేయండి, ఆ బలహీనతను తొలగింపచేయండి, ఆ భయాందోళనలన్నిటి నుంచి విడుదల చేయండి. యేసు నామములో క్రీస్తునందు బలవంతులుగా, క్రీస్తునందు ధైర్యవంతులుగా, క్రీస్తునందు ఎదుగుచున్న వారుగా ఉండే కృప దయచేయండి. విత్తబడుచున్న మాటలు ప్రతి ఒక్కరు హృదయంలో నాటబడి ఫలించే మహావృక్షం వలె ఎదిగే కృప దయచేయండి. బలపరచుమని తండ్రి నీకే కృతజ్ఞతలు చెల్లిస్తూ మమ్మల్ని మేము మీ హస్తాలకు సమర్పించుకుంటూ యేసు నామంలో స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా.